తొలుత అవిఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్ ఫలితము సేయుమయ్యా నిన్ను ప్రార్థన చేసెద ఏకదంత. నా వలపలి చేతి ఘంటమున వాక్కున నెప్పుడు బాయకుండుమీ తలపున నిన్ను వేడెదను, నా తలపున నిన్ను వేడెదను. దైవగణాధిపలోకనాయక కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతామర సామరవాహిని శుభాకరతనొప్పు నిన్ను మది కానక నెన్నడు కల్గు భారతీ. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ హరికిన్ పట్టపుదేవి పుణ్యముల ప్రోవర్ధంబు పెన్నిక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతల్ తోనాడు పూబోడి తామరలందుందెడి ముద్దరాలు జగముల్ మన్నించు ఇల్లాలు భాసురతన్ లేములు వాపు తల్లి సిరియిచ్చును నిత్య కళ్యాణముల్ నిత్య కళ్యాణముల్. తల్లి నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులను మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మా మేటి పెద్దమ్మ దయాంబురాసి విగదమ్మ హరిన్పతిసేయుమమ్మ నిన్నమ్మిన వారికెన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. ఓ జగన్మాత, సర్వజీవులయందు సాక్షి మాత్రంగా వెలుగొందేటటువంటి ఓ తల్లి, ఓ భవానీ మాత, నీ యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో దేవీ సప్తశతి, మార్కండేయ పురాణాంతర్గతమైనటువంటి ఈ దేవి సప్తశతి నాలుగవ రోజు మనం ప్రవచనం చేసుకునే భాగ్యం కలిగింది. యావన్మంది భక్తులందరూ కూడా సావధాన చిత్తంతో ఆ జగన్మాత, ఆ పరాత్పరి అయినటువంటి ఆ దుర్గాదేవి యొక్క పరమాద్భుతమైనటువంటి మహాత్యాన్ని వినే ప్రయత్నం చేద్దాం. నిన్న మనం నిశుంభుడి యొక్క వధని చూశాం. ఈరోజు అమ్మ యొక్క అనుగ్రహంతో శుంభుడి యొక్క వధ, తదనంతరం సంతృప్తి చెందినటువంటి సమస్త దేవతలు చేసినటువంటి పరమాద్భుతమైనటువంటి స్తోత్రం, అలాగే ఈ కథని సావధాన చిత్తంతో వింటూ ఉన్నటువంటి సురథ మహారాజు సమాధి అనేటువంటి వైశ్యులు, తదనంతరం ఆ మహర్షి యొక్క ప్రోద్బలంతో దేవిని ఎలా ధ్యానం చేశారు, ఎలా తపస్సు చేశారు, వాళ్ళు ఎటువంటి వరాలు పొందారు అనేటువంటి విషయాలను ఈరోజు మనం ముచ్చటించుకుందాం.
ఎప్పుడైతే ప్రాణతుల్యుడైనటువంటి ఆ నిశుంభుడు అలాగే సమస్త సైన్యం కూడా చచ్చి అక్కడ పడి ఉన్నారో అది చూసినటువంటి శుంభుడికి భయంకరమైనటువంటి కోపం వచ్చింది. ఓ దుష్టురాలా, ఓ దుర్గా, నీవు బలవంతురాలవని గర్వపడద్దు. నీవు ఇతరుల యొక్క బలాన్ని ఆశ్రయించి యుద్ధం చేశావు అన్నాడు వాడు. ఎందుకని? అప్పటి వరకు ఈ సమస్త దేవతల యొక్క శక్తులన్నీ కూడా స్త్రీ రూపాలు ధరించి వైష్ణవీ శక్తిగా, బ్రాహ్మణీ శక్తిగా, మరి కౌమారీ శక్తిగా వచ్చి అమ్మవారికి సహాయం చేశాయి కదా. అలాగే అమ్మవారి యొక్క భృకుటి నుండి కాళికాదేవి ప్రాదుర్భవించి మరి రక్తబీజుడు అనేటువంటి వాడి వధలో అమ్మకి సహకారం చేసింది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వాడు ఆక్షేపించాడు అమ్మని. అప్పుడు అమ్మన్నది, ఓరి దుష్టుడా, ఈ జగత్తునందు నేనొక్కదాన్నే వెలుగొందుతూ ఉంటాను, నేను కాక ఎవరున్నారా చూడు, ఈ నా విభూతులందరూ కూడా నాలో ఇప్పుడే ప్రవేశిస్తున్నారు అని అమ్మన్నది. వెంటనే అప్పటి వరకు బయట ఉన్నటువంటి బ్రాహ్మణీ శక్తి, ఇంద్రాణీ శక్తి, అలాగే వైష్ణవీ శక్తి, మాహేశ్వరీ శక్తి, కౌమారీ శక్తి, ఇలా సమస్త దేవతల యొక్క శక్తులన్నీ కూడా అమ్మవారిలోకి సంవిలీనమైపోయినాయి. అప్పుడు అమ్మవారు మాత్రమే వెలుగొందుతూ ఉన్నది అక్కడ. అప్పుడు అమ్మవారు అంటున్నది, ఓరి శుంభ, నేను నా విభూతి ద్వారా ఈ స్థానంలో చాలా రూపాలతో ఉన్నాను. విభూతులు అంటే మహత్యములు. ఇప్పుడు ఆ రూపాలన్నిటినీ కూడా నేను ఉపసంహరించి యుద్ధక్షేత్రంలో ఒంటరిగా ఉన్నాను చూడు. నీవు యుద్ధరంగంలో స్థిరమతివై ధైర్యంగా నిలబడు అని అమ్మన్నది. అప్పుడు ఆ దేవాసురులందరూ చూస్తూ ఉండగా ఆ శ్రీదేవి, ఆ శుంభాసురుడు దారుణమైన యుద్ధం చేయటం మొదలుపెట్టారు. ఈ విధంగా వాళ్ళు శరవృష్టి, శస్త్రాలు, అస్త్రాలు ప్రయోగించుకుంటూ ఉన్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఆ అంబికాదేవి వేసినటువంటి వందల కొలది దివ్యాస్త్రాలను ఆ శుంభాసురుడు తన అస్త్రాలతో విరగ్గొట్టేశాడు. అలాగే శుంభాసురుడు వేసినటువంటి దివ్యాస్త్రాలన్నీ కూడా ఆ పరమేశ్వరి అయినటువంటి చాముండికాదేవి లీలామాత్రంగా మహోగ్రమైన హుంకార ఉచ్చారణ ద్వారా భంగపరిచేసింది. అమ్మవారు కేవలం హుంకారంతో వాడి యొక్క అస్త్రాలన్నీ కూడా భస్మం చేసేసింది. ఆ మహాసురుడు వందల కొద్దీ బాణాలను వర్షింపజేస్తూ ఉన్నాడు. శ్రీదేవిని కప్పివేశాడు. అప్పుడు దేవికి విపరీతమైన కోపం వచ్చి భయంకరమైన ఒక బాణం తీసి వాడి యొక్క విల్లును విరిచేసింది అమ్మ. ఎప్పుడైతే విల్లు విరిగిపోయిందో ఆ దైత్యేశ్వరుడు, ఆ రాక్షసుడు గొప్ప శక్తిని చేతిలో పట్టుకున్నాడు. ఆ శక్తిని విడిచిపెట్టాడు. అది భయంకరమైన శబ్దంతో నిప్పులు గొక్కుతూ వస్తోంది అమ్మవారి వైపు. వెంటనే ఆ తల్లి తన చేతిలో ఉన్నటువంటి చక్రంతో ఆ శక్తిని నిర్వీర్యం చేసింది. అప్పుడు ఆ శుంభుడు గొప్ప దీప్తితోటి వెలుగుతూ ఉన్నటువంటి శతచంద్రము అనేటువంటి గొప్ప ఖడ్గాన్ని చేతిలో ధరించి అమ్మవారి మీదకి దూకాడు. వెంటనే అమ్మవారు వాడి చేతిలో ఉన్నటువంటి ఖడ్గాన్ని, డాలుని పదునైన బాణాల చేత తునాతునకలు చేసింది. అమ్మవారు బాణాలతోటి వాడి యొక్క గుర్రాలను పడగొట్టింది, సారథిని పడగొట్టింది, రథాన్ని నుగ్గు చేసింది. ఎప్పుడైతే రథం చిన్నమైపోయిందో, అశ్వాలు చనిపోయినాయో, సారథి కాస్త మరణించాడో, వాడి విల్లు విరిగిపోయిందో, వాడు ఘోరమైనటువంటి ముద్గరము అనేటువంటి ఒక ఆయుధాన్ని తీసుకున్నాడు చేతిలో. ముద్గరం అంటే ఓ పెద్ద సుత్తి లాంటిది అనమాట. మనం సమ్మెట అంటుంటాం, అలాంటిది పెద్ద తీసుకున్నాడు. తీసుకొని అమ్మవారిని చంపటానికి దూకాడు. వెంటనే దేవి ఆ అసురుడి యొక్క ముద్గరాన్ని పదునైనటువంటి బాణాలతోటి నరికి పడేసింది. అయినప్పటికీ ఆ మహావీరుడు పిడికిలి బిగించి వేగంగా అమ్మవారి మీదకు దూకాడు. వాడు ఆ పిడికిడి పోటుతో అమ్మవారి యొక్క హృదయం మీద కొట్టాట. అప్పుడు దేవి కూడా తన యొక్క అరచేతితోటి వాడి వక్షస్థలం మీద చరిచింది. ఆ ప్రహారం వల్ల పీడితుడైనటువంటి ఆ రాక్షసుడు భూమి మీద పడిపోయాడు. కానీ క్షణకాలంలో మళ్ళీ తెప్పరిల్లుకొని లేచాడు. ఆ దేవిని ఎట్లయినా సరే నిహతురాల్ని చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఆకాశంలోకి లేచి నిలబడ్డాడు. వెంటనే అమ్మవారు కూడా నిరాధారులై అతనితోటి ఘోరమైన యుద్ధం చేస్తున్నది ఆకాశంలో నిలబడి. అప్పుడు సిద్ధులకు మునులకు ఆశ్చర్యం గొలిపేటటువంటి యుద్ధం ఆకాశంలో ఇద్దరూ చేస్తూ ఉన్నారు. అలా కొంత సమయం యుద్ధం చేసింది అమ్మ. ఇక ఉపేక్షించడం తగదనుకున్నది. వెంటనే వాణ్ణి పైకి ఎగరేసింది. వాడి కింద పడుతూ ఉంటే వాణ్ణి పట్టుకొని గిర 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 తిప్పి ఆ వడిసెలలో పెట్టి రాయి విసురుతారే అలా భూమి మీదకేసి కొట్టింది.
ఆ రాక్షసుడు భూమి మీద పడ్డాడు. కానీ వెంటనే లేచాడు. మళ్లీ పిడికిలి బిగించి అమ్మవారి మీదకు దూకాడు. ఆ శుంభుడు రావడం చూచింది తల్లి. దేవి వెంటనే భయంకరమైనటువంటి తన త్రిశూలంతో వాడి హృదయంలో గుచ్చింది. అంతే, భూమి మీద పడేసింది. ఆ రాక్షసుడి యొక్క ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయినాయి. గిలగిలా కొట్టుకుంటూ ఉన్నాడు భూమి మీద పడివాడు. అలా కొట్టుకొని మరణించాడు. ఆ రాక్షసుడు మరణించగానే అక్కడ ఉన్నటువంటి దేవతాగణాలన్నీ కూడా ప్రసన్న చిత్తులైనారు. సర్వలోకాలకి సుఖం కలిగింది. ఆకాశం కూడా అత్యంత నిర్మలంగా తయారైంది. ఎప్పుడైతే దుష్ట రాక్షసులు సంహారం జరుగుతుందో ప్రకృతి కూడా సంతోషిస్తుంది అని మనకి అనేక పురాణాల్లో చెప్పబడింది. అనిష్ట సూచకాలైన మేఘాలు అలాగే ఉల్కాగణాలు శుంభుడు ఉన్న సమయంలో వెలుగొందుతూ ఉండేవిట. ఇప్పుడు శుంభుడు ఎప్పుడైతే మరణించాడో అవన్నీ ఆకాశంలోంచి అదృశ్యమైపోయినాయి. ఆ అనిష్ట సూచకాలైన మేఘాలు లేవు, ఉల్కాగణాలు లేవు. వాడు మరణించగానే సమస్త దేవగణాలు అత్యంత హర్షచిత్తులైనారు. గంధర్వులు మధురంగా గానం చేస్తూ ఉన్నారు. కొంతమంది వాద్యఘోషలు చేశారు. మరికొంతమంది అప్సరసలు నృత్యం చేస్తూ ఉన్నారు. అప్పుడు సుందరమైనటువంటి చల్లటి గాలులు వీస్తూ ఉన్నాయి. సూర్యుడు తన అందమైనటువంటి కాంతిని ప్రసరింపజేశాడు, నిర్మల కాంతిని. అప్పటి వరకు హోమాగ్నులు సరిగా వెలిగేవి కాదు. వాడు ఎప్పుడైతే మరణించాడో అప్పుడు హోమాగ్నులు చక్కగా ప్రజ్వరిల్లుస్తూ ఉన్నాయి. ఇంకా దిక్కులన్నిట్లో కూడా ఓం శాంతి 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 అనేటువంటి శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. అంతటి మహత్తరమైనటువంటి శకునాలు, శుభాలు కనపడ్డాయి ఎప్పుడైతే ఆ శుంభాసురుణ్ణి ఆ జగదంబ చంపేసిందో. వెంటనే ఇంద్రుడు మరియు అగ్ని, ఇతర దేవతలు అందరూ కూడా బయలుదేరి అమ్మ దగ్గరికి వచ్చారు. అమ్మ ముందుకు వచ్చి నిలబడ్డారు. అందరూ కూడా వాళ్ళ యొక్క రెండు చేతులని శిరస్సు దగ్గర ఆనించి నిలబడ్డారు, నమస్కరిస్తూ ఉన్నారు. ఆ కాత్యాయని దేవిని అద్భుతంగా స్తోత్రం చేశారు. ఈ స్తోత్రాన్ని అద్భుతంగా ఎవరైతే శ్రవణం చేస్తారో, ఎవరైతే నిత్యము పారాయణ చేస్తారో వాళ్ళకి ఎటువంటి శుభాలు కలుగుతాయో చివరలో అమ్మే స్వయంగా ఫలశ్రుతి చెప్పింది. సాధారణంగా ఫలశ్రుతి వ్యాసమహర్షి చెప్తుంటాడు, కానీ ఈ సందర్భంలో ఆ జగన్మాతే చక్కగా ఫలశ్రుతి చెప్తుంది, మీరు సావధాన చిత్తులై వింటూ ఉండండి. దేవతలు స్తోత్రం చేస్తున్నారు. శరణాగతుల యొక్క దుఃఖాన్ని హరించినటువంటి ఓ దేవి, నీవు ప్రసన్నురాలవు కమ్ము. ఓ అఖిల జగజ్జనని, మాకు ప్రసన్నురాలవు కమ్ము. ఓ విశ్వేశ్వరి, మాకు ప్రసన్నురాలవు కమ్ము. నీవు విశ్వాన్ని రక్షించు తల్లి. ఓ దేవి, నీవే ఈ చరాచర జగత్తుకు ఈశ్వరివి. ఈశ్వరి అంటే నియామకురాలు అని. ఓ దేవి, ఈ జగత్తుకు అద్వితీయమైనటువంటి ఆధార స్వరూపం కూడా నీవే. ఎలాగంటే భూమి స్వరూపమున స్థితమై ఉన్నావు, నీవే భూదేవి రూపంలో ఉన్నావు. కాబట్టి ఈ మానవులంతా భూమి మీద హాయిగా ఉండగలుగుతున్నారు. ఓ దేవి, నీవే జలస్వరూపంలో ఉండి ఈ సంపూర్ణమైనటువంటి విశ్వాన్ని తృప్తిపరుస్తున్నావు. మనం ఒక్క గంట నీళ్లు లేకపోతే తప్పించిపోతాం. అటువంటి జలస్వరూపిణి అమ్మ. ఓ దేవి, నీ యొక్క వీర్యమును ఉల్లంఘనం చేయడానికి ఎవరికీ శక్యం కాదు. ఓ దేవి, నీవే అనంత వీర్యవు, వైష్ణవీ శక్తివి నీవే, ప్రపంచానికి కారణము నీవే, సమస్త జగత్తును మోహింపజేసేది నీవే. ఓ దేవి, భూమి యందు ప్రసన్నురాలవై ముక్తికి హేతువైన దానివి కూడా నీవే. ఓ దేవి, సమస్త విద్యలు కూడా నీ యొక్క ప్రతిబింబాలే. మరియు త్రిభువనాలయందు ఎందరు స్త్రీలున్నారో వాళ్ళందరూ నీ యొక్క ప్రతిరూపాలే. ఆహా, ఏమి అద్భుతమైనటువంటి స్తోత్రం చేస్తూ ఉన్నారు. అందుకనే మనకి లోకంలో కనిపించే వాళ్ళందరూ కూడా మాతృమూర్తులుగా భావన చేయాలి. మనకి చరిత్రలో శివాజీ మహారాజు యొక్క జీవితంలో ఒక అద్భుతమైన ఘట్టం కనిపిస్తుంది. ఒకానొక సందర్భంలో ఆయన సేనాధిపతులు అందరూ కూడా వెళ్ళి ఒక కోటని జయించి ఆ కోటలో ఉన్నటువంటి ఒక అందమైన స్త్రీమూర్తిని పట్టుకొచ్చారు బందీగా. మేలి ముసుగు వేసి సభలో నిలబెట్టారు ఆమెని. వాళ్ళందరూ వచ్చి రాజుగారితో చెప్పారు, ఛత్రపతి శివాజీతోటి, మహారాజా, మీకు అపూర్వమైన కానుక తెచ్చామన్నారు. ఛత్రపతి శివాజీ చూచాడు. మేలి ముసుగులో తలకాయ వంచుకొని నిలబడి ఉంది ఒక స్త్రీమూర్తి. సింహాసనం పై నుండి దిగ్గున లేచాడు శివాజీ. చరచర విసవిస నడుచుకుంటూ వచ్చాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా శివాజీ మహారాజ్ ఆ స్త్రీ యొక్క పాదపద్మాలకి సాష్టాంగపడ్డాడు. అందరూ నిరుత్తరులై చూస్తూ ఉన్నారు.
లేచాడు. ఓ తల్లి, నీ వంటి అందమైనటువంటి స్త్రీమూర్తి యొక్క గర్భంలో వచ్చే జన్మలో నేను పుట్టాలి అనుకుంటున్నాను అన్నాడు. అది అద్భుతమైనటువంటి మన సంస్కృతి వారసత్వ సంపద. అంతే తప్ప స్త్రీమూర్తిని ఒక ఆట వస్తువుగా చూపించే దిక్కుమాలిన తనం లేదు. కానీ ఇవాళ మనం నిత్యం చూస్తున్నాం సినిమాల్లో స్త్రీ అంటే కేవలం ఆట వస్తువుగా, పురుషుడికి విలాస వస్తువుగా చూపిస్తున్నారే కానీ మరొక విధంగా జరగడం లేదు. అందుకనే దేవతలందరూ కూడా, అమ్మా, మూడు లోకాలలో ఉన్న స్త్రీలందరూ కూడా నీ యొక్క ప్రతిరూపాలే. ఓ జగజ్జనని, నీవే ఈ విశ్వాన్ని అంతా వ్యాపిస్తూ ఉన్నావు. అంతకంటే అధికంగా నిన్ను ఏమని స్తుతించగలము తల్లి? నీవు స్తుతిని మించి స్తుతి యొక్క అత్యుత్తమ స్థానంలో ఉన్నావు. నీవే సర్వభూత స్వరూపాలలో ప్రకాశిస్తూ ఉన్నావు. నీవే స్వర్గాన్ని, ముక్తిని ప్రసాదిస్తున్నావు. అందుకే నిన్ను స్తుతిస్తున్నావు తల్లి. కానీ ఓ దేవి, నీ యొక్క నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని స్తుతించడానికి ఉత్తమ వచనాలు లేవు. అమ్మవారికి రెండు రూపాలున్నాయి, నిర్గుణము, గుణము అంటే సాకారము, సగుణము సాకారం అంటే కరచరణాదులతో ఉంటే సగుణ రూపం, అమ్మవారు జ్యోతి స్వరూపంలో ఉంటే అప్పుడు నిరాకారం. కానీ సాధకులైనటువంటి మనలాంటి వాళ్ళకి కరచరణాదులతో ఉన్న స్వరూపం ఉంటేనే మన మనస్సు నిలబడుతుంది. అందుకనే నిర్గుణ తత్వాన్ని మనం త్వరగా పట్టుకోలేము. అందుకనే సగుణ రూపాన్ని మనం ఆరాధిస్తూ ఉంటాం. తల్లి, నీ యందు గుణాలు లేవు. నిర్గుణము యొక్క గుణకీర్తన రూపమయమైనటువంటి స్తుతి ఏ విధంగా సంభవిస్తుంది? నీవు బుద్ధి రూపంలో అందరి హృదయాల్లో నివసిస్తున్నావు. స్వర్గాన్ని ఇచ్చేది నీవే, ముక్తిని ఇచ్చేది నీవే. ఓ దేవి, ఓ నారాయణి, నీకు నమస్కారం. పురుష రూపంలో ఉంటే నారాయణుడు, అదే స్త్రీ రూపంలో ఉంటే నారాయణి. విశ్వాన్ని నాశనం చేసేటందు సమర్థురాలురా నీవు కళ మరియు కాష్టాది రూపాలతో జగత్తు యొక్క పరిణామ విధాన్ని కలిగింపజేస్తున్నావు. కళ కాష్టము అనేది కాలస్వరూపం. అంటే ముహూర్త కాలంలో మనుష్యులను అంతం చేయగలదానవు. ఓ నారాయణి, నీకు నమస్కారం. ఓ సర్వమంగళ మాంగళ్యే, ఓ శివే, ఓ సర్వార్థ సాధికే, ఓ శరణమునిచ్చేదానా, మూడు నేత్రాలు కలిగిన దానా, ఓ గౌరీ, ఓ నారాయణి, నీకు పదే పదే నమస్కరిస్తూ ఉన్నా. ఓ సనాతని అంటే ఎప్పటికీ ఉండేది అని. ఓ గుణాశ్రయి అంటే సర్వగుణములు నీయందే ఆశ్రయమై ఉన్నాయి. ఓ గుణమయి సర్వగుణాలకు ఆలవాలమై ఉన్నావు. ఓ నారాయణి, నీవు సృష్టి స్థితి లయ రూపమైనటువంటి శక్తి స్వరూపిణివి. నీకు నమస్కారం. ఓ దేవి, ఓ నారాయణి, ఓ భగవతి, నీవు శరణాగత దీన ఆర్త జనులను రక్షించేదానివి మరియు అందరి దుఃఖాలను హరించేదానివి. నీకు నమస్కారం. ఓ దేవి, ఓ నారాయణి, నీవు బ్రాహ్మణి రూపంలో హంసయుక్త విమానంపై కూర్చుండి యుద్ధక్షేత్రంలో కుశల చేత అభిమంత్రించిన జలాన్ని చల్లావు. అంతే, అందరూ రాక్షసులు మరణించారు. నీకు నమస్కారం. ఓ దేవి, ఓ నారాయణి, నీవు మాహేశ్వరి రూపంలో వృషభవాహనం మీద అధిష్ఠించి అర్ధచంద్రుడితోటి నాగభూషణాలతోటి అలంకరింపబడినటువంటి దానివై త్రిశూలాన్ని చేతిలో ధరించి అనేక శత్రువులను సంహారం చేశావు. నీకు నమస్కారం. ఓ అనఘ, ఓ నారాయణి, నీవు కౌమారీ రూపాన్ని ధరించి మయూరము కుక్కుటము అనేటువంటి వాహనాలపై అధిష్ఠించి మహాశక్తి ఆయుధాన్ని ధరించి అనేక రక్కసులను సంహరించావు. నీకు నమస్కారం. ఓ నారాయణి, నీవు వైష్ణవీ శక్తి రూపంతో యుద్ధక్షేత్రంలో శంఖ చక్ర గదా ధనస్సులనేటువంటి గొప్ప ఆయుధాలను ధరించావు. అనేక రాక్షసులను మడియింపజేశావు. నీకు నమస్కారం. నీవు ప్రసన్నురాలువు కాతల్లి. ఓ శివే, ఓ నారాయణి, ఓ భవానీ, నీవు గొప్ప వరాహ రూపాన్ని ధరించి కోరలచే జలములో మునిగి ఉన్నటువంటి భూమిని పాతాళంలో నుండి పైకి తెచ్చావు. అలాగే ప్రచండమైన మహాచక్రాన్ని ధరించావు. అనేక రాక్షస సంహారం చేశావు. నీకు నమస్కారం. ఓ నారాయణి, నీవు భయంకరమైనటువంటి నృసింహ రూపంతో దైత్యులను వధించడానికి ఉద్యుక్తురాలవై మూడు లోకాలను రక్షించావు. నీకు నమస్కారం. ఓ కిరీటధారిణి, ఓ మహావజ్రశాలిని, ఓ సహస్ర నేత్రోజ్వల, ఓ వృత్రాసుర ప్రాణహారి, ఓ ఐంద్రి, ఓ నారాయణి, నీకు నమస్కారం. అమ్మవారికి ఎన్ని పేర్లు, ఆ పేర్లు విన్నంత మాత్రాన సర్వ పాపాలు పటాపంచలైపోతాయి. అందుకనే పదే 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 అమ్మవారి యొక్క దివ్యమైన భవ్యమైనటువంటి నామాలను మనం వినాలి. ఓ సహస్ర నేత్రోజ్వల, ఓ నారాయణి, ఓ శివదూతి, నీవు శివదూతి స్వరూపంతో భయంకరమైన శబ్దాల ద్వారా దైత్యుల యొక్క పెద్దవైన సైన్యాన్ని నాశనం చేశావు. నీకు నమస్కారం. ఓ నారాయణి, నీవు కోరల చేత భయంకరమైన ముఖం గల చండముండాసురులను వధించావు.
నీకు నమస్కారం. ఓ నారాయణి, నీవే లక్ష్మివి, నీవే లజ్జవి, నీవే మహావిద్యా స్వరూపిణివి, నీవే శ్రద్ధవు, నీవే పుష్టివి, నీవే స్వధారూపంలో ఉన్నావు, నీవే మహారాత్రివి, నీవే కాళరాత్రివి, మహోత్సవ స్వరూపము కూడా నీవే, మరియు నీవే నిత్యం, నీవే సత్యం. అలాంటి నీకు నమస్కారం. ఓ నారాయణి, మేఘము, సరస్వతి, శ్రేష్ఠ, బాభ్రవి, భూతి మరియు తాపసి అన్ని రూపాలు నీవే, నీకు నమస్కారం. ఓ నియతి, ఓ శివే, నీవు మాకు ప్రసన్నరాలువుకా. నీవు అన్ని వైపులకి కాళ్ళు, చేతులు, నేత్రాలు, శిరస్సులు, చెవులు, నాళికలు కలిగిన దానివి. అంటే సర్వ ప్రపంచమంతా అమ్మవారి స్వరూపంతో నిండిపోయింది అని అర్థం చేసుకోవాలి. మనం మంత్రపుష్పంలో కూడా సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని మనం స్తోత్రం చేస్తాం. అంటే ఇవన్నీ కూడా నీ యొక్క స్వరూపాలే తల్లి. ఓ నారాయణి, నీకు నమస్కారం. ఓ దేవి, నీవు సర్వస్వరూపమైనటువంటి ఈశ్వరివి, సర్వశక్తి సంపన్నురాలవి. అందువల్ల మమ్ములను భయము నుండి రక్షించు తల్లి. ఓ దుర్గా, ఓ దేవి, నీకు నమస్కారం. ఓ కాత్యాయని, మూడు నేత్రాల చేత విభూషితమైనటువంటి నీ శాంతముఖము అన్ని భూతముల నుండి భీతులమైనటువంటి మమ్మల్ని అందరినీ కూడా రక్షించుగాక. ఓ దేవి, నీకు నమస్కారం. ఓ భద్రకాళి, జ్వాలలచే భయంకరమై ఉగ్రమై సంపూర్ణంగా నాశనము చేసేటటువంటి నీ త్రిశూలముందే, అది మమ్ములను భయభ్రాంతులను చేస్తూ ఉంది. ఆ త్రిశూలంతో మమ్మల్ని అందరినీ రక్షించు తల్లి, నీకు నమస్కారం. శబ్దముచే సంపూర్ణ జగత్తు నుండి నిండి దైత్యుల యొక్క తేజస్సు నాశనం చేసేటటువంటి నీ తేజముందే, నీ యొక్క పుత్ర సమానులమైనటువంటి మమ్మల్ని అందరినీ సంపూర్ణ పాపాల నుండి రక్షించు తల్లి. ఓ చండిక, మేము నీకు నమస్కరిస్తూ ఉన్నాం. అసురుల యొక్క రుధిరము మరియు చీము ఇవన్నీ కూడా పూయబడినటువంటి నీ కత్తి ఉందే, నీ చేతిలో ఖడ్గం, అది మాకు సర్వశుభాలు కలగజేయాలి. ఓ దేవి, నీవు సంతుష్టురాలువైతే రోగాలను నాశనం చేస్తావు. కోపము కలిగిన దానివైతే అభిలషించినటువంటి ప్రియమైన వస్తువులన్నింటినీ హరించి వేస్తావు. ఓ దేవి, నిన్ను ఆశ్రయించినటువంటి మానవులకు ఆపదలే కలుగు. ఓ దేవి, అనేక రూపాలను ధరించినటువంటి నీవు ఎలా ధర్మశత్రువులైనటువంటి గొప్ప గొప్ప రాక్షసులను వధించావో అట్లు ఏ స్త్రీ అయినా చేయగలుగుతుందా తల్లి? ఎవ్వరూ చేయలేరమ్మా.
64 విద్యల యొక్క, 6 శాస్త్రాల యొక్క జ్ఞానరూప దీపమై నువ్వు వెలుగొందుతూ ఉన్నావు తల్లి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.